ఆసక్తికరంగా పెద్దపల్లి ఎన్నికల పోరు. దూకుడి మీద ఉన్న కాంగ్రెస్ హ్యాట్రిక్ సాధిస్తామనే ధీమాలో బీఆర్ఎస్, మోడీ ఇమేజ్తో గెలుపు గెలుస్తామని కమలం ధీమా. ఒకసారి మనం పెద్దపల్లి నియోజకవర్గం గురించి యొక్క విశ్లేషణ చేసినట్లయితే పెద్దపల్లి నియోజకవర్గం అనేది రెండు వేల పద్నాలుగులో ఈ లోక్సభ స్థానం ప్రారంభమైంది. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో రెండు సార్లు టీఆర్ఎస్ ఈ ప్రాంతాన్ని ఎంపీ సీటు కవై కైవసం చేసుకున్నది. మొదటిసారి రెండు లక్షల తొంభై ఒక్క వేల ఓట్లతోటి బాల్క సుమన్ గారు గెలిపోతే, రెండోసారి తొంభై ఐదు వేల నూట ఎనభై ఓట్లతోటి వెంకటేష్ నేత గెలుపొందారు. ఇప్పుడు త్రీ ఈ ఈసారి ఈ థర్డ్ టైంలో మనకు ముఖ్యమైన అభ్యర్థులు కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీ, బీఆర్ఎస్ నుంచి కొప్పుల ఈశ్వర్, ఆ తర్వాత బీజేపీ నుంచి గోమాస శ్రీనివాసు ముగ్గురు ఇక్కడ పోటీలో తలబడుతున్నారు. అయితే ఈ ముగ్గురులో మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఏ ఏ ఏ విధంగా ప్లస్లు ఉన్నాయి, ఏ విధంగా మైనస్లు ఒక్కసారి మనం విశ్లేషణ చేసినట్లయితే, ముందుగా కాంగ్రెస్ నుంచి చూసుకున్నట్లయితే వంశీ వంశీ యొక్క తాతగారి తన తాతగారైన వెంకటస్వామి యొక్క మనమడు, ఆ తర్వాత వెంకటస్వామి యొక్క మనమడు, ఆ తర్వాత తను వివేక్ తనయుడు, ఆ తర్వాత వినోద్ పెద్నాన్న. వివేక్ వినోద్ ఇద్దరు అక్కడ మనకు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు అని చెప్పి అనుకుంటే సింగరేణి ప్రైవేట్ అయితే ఇక్కడ చెన్నూరు నియోజకవర్గము, తర్వాత బెల్లంపల్లి నియోజకవర్గము, వీళ్ళిద్దరూ ఎమ్మెల్యేలుగా అక్కడ ఉన్నారు. ఆ తర్వాత ఇతనికి కలిసొచ్చే ఇదేంటంటే ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలు మేము నెరవేరుస్తున్నాము, నెరవేర్చినాము, ఖచ్చితంగా ప్రజలు మాకు అనుకూలంగా ఉంటారు. బీఆర్ఎస్ బీజేపీ పైన వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ప్రభుత్వాల పైన వాళ్లకు అవినీతి ఆరోపణలు ఉన్నాయి కనుక మేము ఖచ్చితంగా గెలుస్తామనే ధీమాలో వీళ్ళున్నారు. ఇక్కడ వీళ్ళకు మైనస్ పాయింట్ మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఆరు గ్యారెంటీలు చేస్తలేదు అనేది బీఆర్ఎస్ ప్రధానంగా ఆరోపణ చేస్తుందన్నమాట. ఇక మనం బీఆర్ఎస్ నుంచి చూసుకున్నట్లయితే కొప్పుల ఈశ్వర్ గారు, ఇతను ఏంటంటే పెద్దపల్లి సామాజిక వర్గంలో ప్రభుత్వ విప్గా పనిచేశాడు, మంత్రిగా పనిచేశాడు. ఆ తర్వాత రెండు వేల ఒకటి నుంచి ఇతను మన తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు అండ్ బీఆర్ఎస్ పార్టీలో ఈయన అనేక రకాల పదవులు కూడా చేశాడు. అయితే కొప్పుల ఈశ్వర్కు కొప్పుల ఈశ్వర్కు ఇంకోటి ఏంటంటే సింగరేణిలో తను ఒక కార్మికుడిగా పనిచేశాడు, సింగరేణి ఎంప్లాయీగా తను పనిచేశాడు. ఇవి అతనికి పూర్తిగా బలాన్ని ఇచ్చే అంశాలుగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనం బలం ఇయని అంశాలు చూసుకున్నట్లయితే ఒకసారి కొప్పుల ఈశ్వర్ని చూసుకున్నట్లయితే కేవలం బీజేపీ బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు అవినీతిలో ఉన్నాయి, పదేళ్ళ నుంచి ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న యొక్క నినాదంతో కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఇదొకటి మనం బలహీనంగా ఇది చూసుకోవచ్చు. ఇక బీజేపీ మనం బీజేపీ నుంచి మనం చూసుకున్నట్లయితే ఈసారి బీజేపీ నుంచి మనకు గోమాస శ్రీనివాస్ పోటీ పెడుతున్నాడు అనమాట. గోమాస శ్రీనివాస్ వచ్చేసి అతను మోడీ యొక్క చరిష్మా, ఆ తర్వాత మోడీ పెట్టిన బీజేపీ పెట్టిన మంచి పథకాలు, బీజేపీ యొక్క దేశానికి ఏ విధంగా కవచంగా ఉన్న అంశాలతోటే తను మోడీ ఇమేజ్ తోటే ముందుగా ప్రచారం చేస్తున్నాడు. అయితే కలిసిరాని కలిసిరాని అంశాలు ఏంది అంటే ఇతనికి కొంచెం బీజేపీ వాళ్ళు కూడా ఎక్కువగా సపోర్టు, I mean ఈ ప్రచారంలో ఎక్కువగా పాల్గొనడం లేదనేది ముందుగా ఇది మైనస్ పాయింట్గా మనం చెప్పొచ్చు. రెండోది ఏంటిదంటే ఇతనికి ఇంకొక మే మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే నాతకాని సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా ఇతనికి పడతాయని చెప్పి ఈ విధంగా ముగ్గురు త్రిముఖ పోరులో పెద్దపల్లి నియోజకవర్గం మనకు ఈరోజు కనపడుతుంది.